హలో అన్న, నమస్తే. మనం రెగ్యులర్గా సెవెన్ డేస్ లోన్ యాప్స్తో ఇబ్బంది పడుతున్న వాళ్ళని, సెవెన్ డేస్ లోన్ యాప్లో లోన్ తీసుకొని ఇబ్బంది పడుతూ ఉన్న వాళ్ళని ఏ విధంగా కాపాడాలి, ఏ విధమైన జాగ్రత్తలు వాళ్ళు తీసుకోవాలి, వాళ్ళ డేటాని ఏ విధంగా వాళ్ళు సేఫ్గా ఉంచుకోవాలి, వాళ్ళ కాంటాక్ట్ లిస్ట్లో వాళ్ళకి కాల్స్ వెళ్లకుండా ఎట్లా చేసుకోవాలి అనే విషయాల గురించి మన ఛానల్లో మాట్లాడుకుంటూ ఉంటాము. మన ద్వారా బయటపడ్డ సబ్స్క్రైబరు ఆయన వాయిస్ని కూడా మన ఛానల్లో ఇస్తా అన్నారు. ఈ లోన్ యాప్స్తో ఆయన పడ్డ ఇబ్బంది, మనకి కాల్ చేసి మనం చెప్పిన ప్రాసెస్లో వెళ్ళిన తర్వాత ఆయన పడిన సంతోషం, ఈ మధ్యలో జరిగిన యుద్ధం ఎట్లా ఆయన ఎదుర్కొన్నారు అనేది ఆయన సొంత మాటల్లో ఆయన చెప్తా అన్నారు. ఆయన ఆ బ్రదర్ ఆయనంతటా ఆయన కాల్ చేసి నా వాయిస్ కూడా మీ ఛానల్లో ఇవ్వండి బ్రదర్, చాలామందికి అది ధైర్యాన్ని ఇస్తుంది అని చెప్పడం వల్ల ఈ కాల్ మీకు రికార్డ్ చేసి ఇక్కడ పెట్టడం జరుగుతుంది. ఇప్పుడు సెవెన్ డేస్ లోన్ యాప్లో లోన్ తీసుకొని ఉంటే ఇబ్బంది పడాల్సిన పని అయితే లేదు, చాలా సింపుల్గా మనం బయటపడవచ్చు అని గుర్తుంచుకోండి. మనకు సైబర్ క్రైమ్ డిపార్ట్మెంట్ ఉంది, ధైర్యంగా ఉంటే మన వాళ్ళందరికీ సమాధానం చెప్పుకోవటం ఉంది, లేకపోతే ప్రైవేట్ ప్రాసెస్లు ఉంటాయి, టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు.
అన్న.
అన్న సారీ అన్న, నేను కొంచెం ఈ కాల్స్ వల్ల మళ్ళీ మీకు కాల్ బ్యాక్ చేయలేదు.
హలో. ఓకే అన్న.
అన్న చెప్పండి, ఏం జరిగిందన్న?
అదే నా అకౌంట్ ఫ్రీజ్ అయింది కదా, అది బ్యాంక్ అకౌంట్ ఎట్లా?
మీరు ప్రైవేట్గా వెళ్ళారు కదన్న మన ద్వారా.
అవునండి, ప్రైవేట్గా వెళ్ళాం.
అన్న ఒకసారి వాట్సాప్ నెంబర్ చెప్పండి అన్న, డీటెయిల్స్ పంపించింది.
Five one six four five two last.
నా five one six four five two.
అవునన్న.
Second అన్న. నా లెవెన్త్ జూను.
అవునన్న.
లెవెన్త్ జూన్ అంటే ఇప్పుడు దగ్గర దగ్గర ట్వంటీ డేస్ అవుతుంది కదన్నా.
అవుతుందన్న.
ఏమైందన్న ఇప్పుడు ప్రాబ్లం ఏమైనా వచ్చిందా?
ప్రాబ్లం అయితే ఏం రాలే అన్న, అదే బ్యాంక్ అకౌంట్ ఫ్రీజ్ అయింది అందుకే.
అకౌంట్ ఫ్రీజ్ అయింది.
అవునన్న.
మీ వాళ్ళు ఎవరికైనా ఫొటోస్ కానీ ప్రాసెస్ తర్వాత మెసేజెస్ కానీ వెళ్ళాయన్నా?
ఏమి వెళ్ళలేవు అన్న, మెసేజ్లు ఏమి వెళ్ళలేదు.
ఏం వెళ్ళలేదు ఏం వెళ్ళలేదు. ఎన్ని కాంటాక్ట్స్ ఉండేవన్నా అప్పుడు మన ఫోన్లో?
వెళ్ళలేదన్న. దాదాపు ఫోర్ హండ్రెడ్ దాకా ఉండే అన్న.
ఫోర్ హండ్రెడ్ కాంటాక్ట్స్ ఉండేవి, ఎవరికి వెళ్ళలేదు. ఫ్యాషన్ రూపీలో లోన్ తీసుకున్నారు, అదే మొబైల్ నెంబర్ నుంచి లాగిన్ అయ్యారు సిక్స్ ఫోర్ ఫైవ్ టూ నుండి.
వెళ్ళ
ట్వంటీ టూ థౌజండ్ వరకు లోన్ ఉంది, టూ ప్రొడక్ట్స్ ఉన్నాయి.
అవునన్న. అవునన్న.
ఓకే, ఇప్పటికి ట్వంటీ డేస్ అవుతుంది, మీకు ఏ ఇబ్బంది రాలేదు. కాకపోతే బ్యాంక్ అకౌంట్ ఫ్రీజ్ అయింది.
అవునన్న.
ఓకే, మీ అమౌంట్ ఏమైనా ఉన్నాయన్న అకౌంట్లో?
అన్న టూ కే వరకు ఉన్నాయి, టూ థౌజండ్ వరకు ఉన్నాయి అన్న.
టూ థౌసండ్ వరకు ఉంది. ఇదేంటంటే అన్న, ఏజెంట్స్ ఉంటారన్న మధ్యలో. మీకు ఎట్లా చెప్పాలంటే ఈ LoanAppScam ఎట్లా ఉంటుందంటే, ఒక కంపెనీ వాళ్ళు నా దగ్గర అమౌంట్ ఉన్నాయనుకోండి, నన్ను పెట్టుబడి పెట్టమని చెప్తారు. మీరు లోన్ యాప్లో లోన్ తీసుకున్నప్పుడు నా అకౌంట్ నుంచి నేను డైరెక్ట్ మీకు నెఫ్ట్ ద్వారా కానీ ఐఎంపిఎస్ ద్వారా కానీ అమౌంట్ పంపిస్తాను. ఇది ఏ కంపెనీ నుంచి పడవు, ఒక పర్సన్ నుంచి పడతాయి. వాడు ఏం చేస్తాడంటే ఎప్పుడైతే మీరు మనం లోన్ పే చేయకుండా ఉంటామో, యాప్లో క్లియర్ చేసుకుంటామో, లేదా కొన్ని సందర్భాల్లో యాప్లో మనం కడుతూ ఉన్నా సరే, వీడు ఏం చేస్తాడంటే దానిపైన ఒక సైబర్ రిపోర్ట్ ఫైల్ చేస్తాడు. అంటే ఈ అన్నోన్ ట్రాన్సాక్షన్ జరిగింది నా అకౌంట్ నుంచి, నా అమౌంట్ నాకు వెనక్కి వచ్చేలాగా చేయండి అని. అప్పుడు సైబర్ క్రైమ్ వాళ్ళు ఏం చేస్తారు, సైబర్ క్రైమ్ వాళ్ళు కానీ బ్యాంక్ వాళ్ళు కానీ ఆ ఆ అమౌంట్ని హోల్డ్లో పెడతారు, మీ అకౌంట్ని హోల్డ్లో పెడతారు. పెట్టి మీరు మళ్ళీ అకౌంట్లో అమౌంట్ వేస్తున్నప్పుడు ఆ బ్యాంకుకి పోయినప్పుడు మీరు ఇంత అమౌంట్ మీకు లైన్ అనేది ఉంది, మీరు ఇది పే చేస్తే మీ అకౌంట్ యాక్టివేట్ అవుతుంది అని చెప్తారు. సింపుల్గా వీటన్నిటికంటే మీరు ఇంత రిస్క్ తీసుకోవడం కంటే ఆ అకౌంట్ పక్కన పెట్టి ఇంకో అకౌంట్ మెయింటైన్ చేసుకోండి అన్న.
అవునండి.
అది మ్యాక్సిమం కొన్నిసార్లు గుజరాత్లోనో ఇంకెక్కడి నుంచో సైబర్ క్రైమ్ కంప్లైంట్ ఫైల్ అవుతూ ఉంటుంది.
ఓకే.
మనం అక్కడికి పోయి వాడిని రిక్వెస్ట్ చేయలేము, ఆ స్టేషన్కి వెళ్ళలేము. అదే బ్యాంక్ నుంచి హోల్డ్లో పడి ఉంటే మాత్రం ఒక రిక్వెస్టింగ్ లెటర్ రాస్తే చాలు, వాడు చూసుకుంటాడు, మేనేజరే చూసుకుంటాడు మొత్తం. మీకు వెళ్ళారన్న బ్యాంక్కి మీరు?
బ్యాంకుకి వెళ్ళామన్న, ఈ సైబర్ క్రైమ్ ఫీజ్ అయిందని చెప్తుర్రు వాళ్ళు.
సైబర్ క్రైమ్ ఫీజు అంటే ఇక అది మీకు అన్ఫ్రీజ్ కానట్టే, మీరు వదిలేసేయండి ఆ విషయాన్ని పూర్తిగా మర్చిపోయి కొత్త సిమ్ తీసుకొని వాడుకోండి. సారీ అన్న, కొత్త అకౌంట్ వాడుకోండి.
ఓకే, ఇప్పుడైతే ఏ ప్రాబ్లం ఉండదు కదా మనకైతే? అకౌంట్
అంటే దేని గురించి అన్న నాకు అర్థం
అకౌంట్ నుంచి అయితే ఏం ప్రాబ్లం ఉండదు కదా అంటున్నా. ఇప్పుడు కంప్లైంట్ కానీ కంప్లైంట్ వచ్చింది కదా దాని మీద.
ఉండదన్న, అది చాలా చిన్న విషయం. మీరు కూడా ఇంకొకళ్ళ మీద కంప్లైంట్ చేయొచ్చు. ఎట్లా అంటే మీరు నాకు ఒక వెయ్యి రూపాయలు అనుకోకుండా పంపించారనుకోండి, దానిపైన మనం కూడా రిపోర్ట్ చేయొచ్చు. ఇది ఒక దరిద్రమైన వ్యవహారం ఉంది. కానీ మీరు ఇక అది లోతుల్లోకి వెళ్ళకుండా సింపుల్గా అకౌంట్ పక్కన పెట్టేసి ఇంకో అకౌంట్ని మెయింటైన్ చేయండి.
ఓకే అన్న.
ఓకేనన్నా? అన్న ఈ ప్రైవేట్ ప్రాసెస్ వల్ల ఉపయోగం ఉందంటారా?
ఏ ఉందన్న, ఖచ్చితంగా ఉందన్న,
Safe అంటారా ఖచ్చితంగా?
ఖచ్చితంగా Safe అన్న.
Safe. ఎందుకంటే అన్న మన మాటని కూడా ఇంకో నలుగురికి వినిపించడం వల్ల ఇది ఒక పెద్ద సమస్య అన్న. మీరు ఫేస్ చేశారు కదా, మీకు తెలిసే ఉంటుంది ఇక.
పే చేసామన్న, పే చేసిన తర్వాత వాళ్ళు టార్చర్ చేస్తారు ఖచ్చితంగా.
అవును, మీరు పే చేశారు, టార్చర్ అనుభవించారు, చివరికి తెలుసుకొని బయటపడ్డారు, మళ్ళీ చెప్తున్నారు.
ఓ అవునన్న.
చాలా గ్రేట్ అన్న. ఇబ్బంది అయితే ఇప్పుడు ఏం లేదు కదన్న మీకు? మీ వాళ్ళకి ఏదైనా ఫొటోస్ వెళ్ళాయా మన ప్రాసెస్ తర్వాత?
ఏం వెళ్ళలేదన్న, ఏమి ఇబ్బంది లేదు ఇంతవరకు అయితే,
నాలుగు వందల మందిలో ఎవరికి కూడా వెళ్ళలేదు.
ఎవరికి వెళ్ళలేదన్న.
ఓకే, మీరు ఇక ఆ విషయాన్ని పూర్తిగా మర్చిపోండి. ఆ లోన్ యాప్ జోలికి కూడా మళ్ళీ వెళ్ళకండి అన్న. అంటే ఎట్లా అంటే నేను అనేది, మీరు ఫ్యాషన్ రూపీలో లోన్ తీసుకున్నారు కదా, ఫ్యాషన్ రూపీ ఒక్క దాంట్లోనే కాదు, సెవెన్ డేస్ లోన్ యాప్స్ చాలా ఉంటాయి, వాటి పేర్లు చాలా ఉంటాయి.
అవునన్న.
ఏ లోన్ యాప్లో కూడా మళ్ళీ మీరు లాగిన్ అవ్వకండి. అలా లాగిన్ అవ్వనంత వరకు మనకి మనకి హండ్రెడ్ పర్సెంట్ ప్రాబ్లం రాదు.
ఓకే అన్న.
ఎందుకంటే వాళ్ళందరూ ఒకటే అన్న, పేర్లు వేరు.
ఓకే, మళ్ళీ మీ ఐడీస్ మనం బ్లాక్ చేయించిన మీ లాగిన్ ఐడీస్ అన్నీ యాక్టివేట్ అయి చేసుకున్నట్టుగా ఉంటుంది మీకు. మీరు
అవునన్న.
సింపుల్గా చెప్పాలంటే వాటి జోలికి వెళ్ళకండి, మీకు హండ్రెడ్ పర్సెంట్ మళ్ళీ ప్రాబ్లం రాదన్న. ఆ అకౌంట్
ఇప్పుడు అలా ఒకవేళ లాగిన్ అయితే ఇవన్నీ యాక్టివేట్ అవుతాయి కదన్న?
అన్నీ మీరు ఉదాహరణకి ఫ్యాషన్ రూపీలో లోన్ తీసుకున్నారు కదా, దాంట్లో కాదు ఇంకా వేరే యాప్లో లాగిన్ అయినా సరే, మీరు ఇంతకుముందు ఎప్పుడూ ఆ యాప్ని ఇన్స్టాల్ చేసుకోకపోయినా మీ ఫోన్లో సెవెన్ డేస్ లోన్ యాప్ నేను అనేది దాంట్లో లాగిన్ అయినా సరే మళ్ళీ మీకు ఇబ్బంది స్టార్ట్ అవుతుంది. అందుకే దీంట్లో ఉండే బేసిక్ రూల్ మీకు అప్పుడు కూడా చెప్పే ఉంటాను, యాప్స్లో లాగిన్ అవ్వద్దు.
ఓకే అన్న.
ఓకేనన్నా?
ఓకే.
వదిలేసేయండి, నీకు ఇబ్బంది ఏం లేదు. మీరు ఆ విషయాన్ని పూర్తిగా మర్చిపోయి హ్యాపీగా ఉండండి. ఆ అకౌంట్ మాత్రం ఇంకా అది పనిచేయదన్న, వేస్టే.
ఇప్పుడు అకౌంట్ అయితే పక్కకి పెట్టమంటారు కదన్న? ఓకే అన్న.
అది చాలా రిస్కీ ప్రాసెస్ ఉంటుంది, అదంతా చికాకు అంటే దాన్ని పక్కన పెట్టేసి ఇంకో అకౌంట్ తీసుకోవడం మంచిది.
ఓకే అన్న.
ఓకేనా? రైట్ అన్న, thank you అన్న.
Thank you అన్న. Okay.
Thank you so much అన్న. విన్నారు కదా బ్రదర్, మన సబ్స్క్రైబర్ మన ద్వారా ఈ సెవెన్ డేస్ లోన్ యాప్ నుంచి బయటపడ్డ మన సబ్స్క్రైబర్ కాల్ చేసి ఆయన వాయిస్ని మనకి ఇచ్చారు. మనం చెప్పిన ప్రాసెస్లలో మనం ఇచ్చే మూడు ఆప్షన్స్లలో అవి ఆయన థర్డ్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకున్నారు. అంటే నేను ప్రైవేట్గా చేస్తాను ఏది చేసినా సరే అన్ని థర్డ్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకొని ట్వంటీ డేస్కి కాల్ చేశారు ఆయన వాయిస్ ఇవ్వడానికి. ఆయన మన ప్రాసెస్ ద్వారా వెళ్ళి సేఫ్గా ఉండి ఆయన సంతోషాన్ని మనతో వ్యక్తపరుచుకున్నారు. మీలో కూడా ఎవరైనా సెవెన్ డేస్ లోన్ యాప్లో ఇరుక్కొని ఉంటే దయచేసి లోన్ కడదాము అన్న ఆలోచన పూర్తిగా మానేయండి. ఆయన చెప్పారు, విన్నారో లేదో మీరు, నేను లోన్ కట్టానన్నా అయినా సరే మళ్ళీ నన్ను బ్లాక్మెయిల్ చేశారు అని చెప్పారు. మీరు మన ఛానల్లో ప్రీవియస్ కాల్స్ విన్నా సరే ప్రతి ఒక్కళ్ళు మ్యాక్సిమం అదే చెప్తారు. ఎందుకంటే లోన్ కట్టడం వల్ల ఉపయోగం లేదు, లోన్ కడదాము అన్న ఆలోచన పూర్తిగా మానేయండి. లోన్ కట్టకుండా మనం చెప్పే ప్రాసెస్ల ద్వారా కానీ సైబర్ క్రైమ్కి కానీ కాల్ చేసి ప్రశాంతంగా ఉండండి. మన వాళ్ళందరికీ కాల్స్ వెళ్లకుండా కాపాడుకోండి. లేదా మన వాళ్ళు ఎవరికైనా వెళ్తే ధైర్యంగా నా ఫోన్ హ్యాక్ అయింది, బ్లాక్మెయిల్ చేస్తున్నారు, ఫోటో మార్క్ చేసి దయచేసి పట్టించుకోకండి అని చెప్పుకోగలగండి. అంతే తప్ప పెద్ద పెద్ద నిర్ణయాలు అయితే తీసుకోవద్దు. మనకి సైబర్ క్రైమ్ డిపార్ట్మెంట్ ఉంది, కొన్ని కొన్ని ప్రైవేట్ ప్రాసెస్లు కూడా ఉన్నాయి. మీరు ఎవరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఈ వీడియో నేను ఇప్పుడు చెప్పే మాట వరకు మీరు విన్నారు అంటే మీకు ఎంతో కొంత ఈ వీడియో నచ్చింది అని నేను అనుకుంటున్నాను. మీకు ఈ వీడియోలో నచ్చినట్టయితే ఖచ్చితంగా మన వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోవడానికి ట్రై చేయండి. మరిన్ని ఇన్ఫర్మేషన్ కోసం మీరు ఒకసారి మన ఛానల్ని విజిట్ చేసి దాంట్లో ఉన్న వీడియోస్ అన్నీ కూడా చూడడానికి ట్రై చేయండి. ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం లోన్ తీసుకోవడం అయితే కాదు అనేది కూడా గుర్తుంచుకోండి. Thank you అన్న. Thank you for watching this video. Have a great day. Thank you so much.